Welcome to Mee TV News. నేను మీ ప్రసాద్.
Motivate, educate, entertain.
మనం ఈరోజు కల్వకుర్తి పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. సైబర్ క్రైమ్ డిఎస్పి గిరికుమార్ గారు ఉన్నారు. సైబర్ నేరగాలు ఆన్లైన్ లో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళ కోసం ఈ రోజు అవగాహన సదస్సు, వాళ్ళు డబ్బుల గురించి ఎంక్వైరీకి వస్తే వాళ్ళకు ఒక సానుకూలంగా స్పందించి వాళ్ళకు డబ్బులు వచ్చే ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక సదస్సు, అంటే వాళ్ళకి ఎట్లాగైనా ఆన్లైన్ గేమ్ లో డబ్బులు పోగొట్టకుండా చూడాల్సిన బాధ్యత మన మీద ఉందని ఈ రోజు మనకు డిఎస్పి, సైబర్ క్రైమ్ డిఎస్పి గారు గిరికుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, వాళ్ళకి ఎలాంటి అవగాహన ఇచ్చారు? డబ్బులు పోగొట్టకుండా అంటే వాళ్ళు ఆన్లైన్ లో వచ్చే ఫోన్ కాల్స్ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఎలా పోగొట్టుకున్నారు, వాళ్ళకి ఈ రోజు జరిగిన ఈ ముఖ్య కార్యక్రమం ఉద్దేశం ఏంటి?
నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ట్రెడిషనల్ దొంగతనాలు కాకుండా సైబర్ నేరాలు అనేది బాగా పెరిగిపోతుంది. సైబర్ నేరాలు ఏంటంటే నేరస్తు ఎక్కడ ఉంటాడో తెలియదు. కాకపోతే వాడు కనిపించకున్నా కూడా మన అకౌంట్ ఉన్న డబ్బులను మాత్రం వాడు లాగేసుకుంటుంటారు. అది మన యొక్క తెలియనితనం కావచ్చు, అజాగ్రత్త కావచ్చు, లేకపోతే అవగాహన లేకపోవచ్చు. అందువల్ల మన తెలంగాణ రాష్ట్రంలో సైబర్ క్రైమ్ డైరెక్టర్గా శిఖా గోయల్ మేడం ఉన్నారు. వారు అన్ని జిల్లాల్లో కూడా డిఎస్పీ స్థాయి అధికారిని, D4C అంటారు, ఈ డిస్టిక్ కోసం సైబర్ క్రైమ్ సంబంధించి అలాట్ చేసినటువంటి డిఎస్పీని. అయితే మేము ఏం చేస్తామంటే ఫస్ట్ అవగాహన కార్యక్రమం అనేది ఒకటి. అవగాహన చేయటం వల్ల పేపర్ ద్వారా కావచ్చు, సోషల్ మీడియా ద్వారా కావచ్చు, రోజు వచ్చేటట్టు కూడా చేస్తుంటాం, అవగాహన చేస్తాం. ఈ అవగాహన భాగంలో ఏం చేస్తామంటే ఎప్పుడైనా సైబర్ నేరస్తులు కనుక మీకు కాల్ చేసినా, బెదిరించినా, లేకపోతే డబ్బులు ఏమన్నా కూడా వాళ్ళ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసినా కూడా 1930కి వెంటనే మీరు కాల్ చేస్తే వితిన్ 24 అవర్స్లో అకౌంట్స్లో హోల్డ్ అవుతుంది అవకాశం ఉంటుంది. మీరు నిన్న మొన్న కూడా చూడొచ్చు, పేపర్లో కూడా రకం కూడా వచ్చేసింది, చాలా కూడా జరిగినది. రెండోది ఏంటంటే బాధితుని డబ్బులు పోయిన తర్వాత 1930కు రిపోర్ట్ చేసిన తర్వాత బాధితుని యొక్క డబ్బులు కనుక నేర సస్పెక్టెడ్ అకౌంట్లో కనుక ఫ్రీజ్ అయ్యి ఉంటే ఆ డబ్బులని కోర్టు ద్వారా ఇప్పించడం ఒక బాధ్యత పోలీస్ వాళ్ళది ఉంటుంది. కాబట్టి ఈ రోజు సైబర్ బాధితులందరినీ కూడా పిలిపించేసి వాళ్ళ యొక్క కేసుల యొక్క రివ్యూ చేసేసి మా సైబర్ వారియర్స్ తోటి, తర్వాత సిఐ గారితో, ఎస్ఐలు, తర్వాత డిఎస్పీ గారు వీళ్ళందరితో కూడా మాట్లాడేసి బాధితులకు రేపు రాబోయే 8వ తారీఖున వచ్చినట్టు మెగా లోకల్లో ఇప్పించాలని చెప్పేసి మీటింగ్ తీసుకుంటాం.
సార్, కాల్స్ వచ్చే వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయడానికి మనకి ఏదైనా అంటే గవర్నమెంట్ తరఫు నుంచి, ఇటు డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి మనకి ఏమైనా ఐడెంటిఫై చేయడానికి ఎలాంటి గుర్తులు ఏమన్నా వాళ్ళకి మీరు పబ్లిక్ ఏం చెప్పాలి?
మీకు ఎవరైనా కూడా చూడండి, మీకు ఒక వ్యక్తి కనుక ఫోన్ చేసి లోన్స్ గురించి అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ లోన్ యాప్ మీకు ఇస్తాము, మీరు ఇది లింక్ పంపిస్తాము, షేర్ లింక్ ప్రింట్ చేయటం అని చెప్పేసి ఒక రకం కావచ్చు. ఫెడెక్స్ కోరియర్ అని చెప్పేసి అంటారు. అసలు ఆ ఫెడెక్స్ కోరియరే మీకు తెలియదు, మీరు ఎవరికి కూడా కోరియర్ కూడా చేయలేదు, మీరు వాల్యుబుల్ మెటీరియల్ మీరు పంపించలేదు, మీకు వస్తుంది కూడా అవకాశం లేదు. మనం ఎలా నమ్ముతాము? అటువంటిప్పుడు ఏంటంటే మంచిది అని చెప్పేసి ఆ యొక్క స్క్రీన్ షాట్స్, వాళ్ళతో జరిగిన కన్వర్సేషన్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా మనం తీసుకొని వెంటనే మనము సైబర్ క్రైమ్ వాళ్ళకి కనుక రిపోర్ట్ చేసేస్తే డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం.
సార్, ఇప్పటివరకు నాగర్కర్నూలు జిల్లాలో మొత్తం ఎంతమందిని ఐడెంటిఫై చేశారు? అంటే డబ్బులు ఆన్లైన్లో పోగొట్టుకున్న వాళ్ళని ఎంతమందిని ఐడెంటిఫై చేశారు? ఎంతవరకు రికవర్ అవుతుంది? ఎంతవరకు వాళ్ళకి మనం డబ్బులు అప్పచెప్పే ఆలోచన చేస్తున్నారు?
అంటే ఇప్పుడు దీంట్లో రెండు రకాలు ఉంటుందండి.
అప్రాక్సిమేట్
ఒకటి ఏంటంటే లక్ష అంటే అంతకంటే ఎక్కువ పోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా అమౌంట్ హోల్డ్ అయినా కాకుండా వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది 25,000 అంతకంటే తక్కువ కనుక ఉన్నప్పుడు వాళ్ళు సైబర్ క్రైమ్ రిపోర్ట్లో పోర్టల్లో రిపోర్ట్ చేసినప్పుడు వాళ్ళు ఎక్నాలజ్మెంట్ కాపీ ఇస్తారు. అటువంటి వాళ్ళకు ఎఫ్ఐఆర్ కూడా ఇవ్వకపోవచ్చు, మాకు అవసరం లేదని చెప్పేసి కూడా అంటుంటారు. అటువంటి వాళ్ళకు కూడా మేము కోర్టు ద్వారా డబ్బులు ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. అది స్టాటిస్టిక్స్ తీసుకొని మళ్ళీ సార్ వచ్చేసినా మీకు చెప్తాం.
సార్, అమౌంట్ పోయిన ఎన్ని మంత్స్లో అమౌంట్ రికవర్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి? వాళ్ళు ఎలా అప్రోచ్ అవ్వాలి? ఎలా ఏదైనా టోల్ ఫ్రీ నెంబర్ ఏదైనా మీకు అప్రోచ్ అవ్వాలంటే ఎలా సార్?
అంత టైం ఏం లేదు. డబ్బులు ఏంటంటే ఇప్పుడు ఉన్నారు ఫెడెక్స్ కొరియర్ నుంచి మేము చేశామని చెప్పేసి మీకు ఫోన్ కాల్ వచ్చింది. అతడు ఏమన్నా దీంట్లో నార్కోటిక్ సబ్స్టాన్సెస్ ఉన్నాయి, మా యొక్క నార్కోటిక్ డ్రగ్ ఆఫీసర్ గారు మీతో మాట్లాడితే ఆయన చెప్పినట్టు కనుక చేశారు, లేకపోతే మీరు 2 లక్షలు 3 లక్షలు సో అండ్ సో అకౌంట్ పంపించేస్తే మేము లేకుండా చేస్తామనంటే ఆ భయంలో ఏం చేస్తున్నాం ఆలోచించకుండా డబ్బులు పంపించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎప్పుడైతే పంపించారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ రోజు 21వ తారీఖు నాడు, మే మంత్ 21వ తారీఖు నాడు 2024 నాడు మధ్యాహ్నం అందాజా 1 గంట సమయంలో నా డబ్బులు అనేది పోయింది. విత్ ఇన్ 24 అవర్స్ రేపు 24 గంటల లోపల 22వ తారీఖు నాడు ఈ టైం లోపల కనుక మీరు 1930కే కానీ లేదా స్థానిక పోలీస్ స్టేషన్ కనుక ఏదైనా పోలీస్ స్టేషన్ మీరు అందుబాటులో ఎక్కడ ఉంటే ఆ పోలీస్ స్టేషన్ పోయి మీరు కనుక డీటెయిల్స్ కనుక ఇచ్చేస్తే వాళ్ళు లోడ్ చేసి చేస్తారు. వెంటనే ఆ డబ్బులు ఆగిపోతానికి అవకాశం. నిన్న మొన్న మీకు ఈనాడు పేపర్లు కూడా చూసారు. ఈనాడు పేపర్లు వచ్చి చాలా పెద్ద కేసు అది, మోర్ దెన్ 80 lakhs వరకు కూడా వచ్చింది. ఇంత ముందుకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఇంట్లో ఉంటాడు, ఆయన తెలియకుండానే ఆడేస్తుంటుంటాడు. మన యొక్క బలహీనతని క్యాచ్ చేసుకుని వాళ్ళు చేస్తారు. కానీ మనం రియలైజ్ అయిపోయి వెంటనే 1930కి మీరు ఫోన్ చేస్తే దాంట్లో మీకు ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, ఆ ప్రకారం చేయండి. లేదు అట్లా చేయలేను అనుకుంటే నియర్ బై ఎక్కడైనా కూడా మీరు చూడండి, విత్ ఇన్ 10 కిలోమీటర్స్ రేడియస్లో ఒక పోలీస్ స్టేషన్ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. మీరు ఇక్కడి నుంచి పోతే వెల్దండ ఉంటుంది, అటు పోతే ఆమనగల్ ఉంటుంది, కడ్తాల్ ఉంటుంది, ఈ రకంగా కందుకూరు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. లేకపోతే ఇటు వస్తే తాడూరు, ఇవన్నీ వస్తాయి. దయచేసి మీకు కనుక ఈ రకంగా సైబర్ ఫ్రాడ్కి మీరు గురైతే విత్ ఇన్ 10 minutes or 15 minutes అంటే 1 అవర్ లోపల నియరెస్ట్ పోలీస్ స్టేషన్ పోండి. అక్కడ ఒక సైబర్ వారి తెలంగాణ రాష్ట్రం మొత్తం ఉంటారు, not only one police station, any police స్టేషన్లో ఒక సైబర్ వారి వాళ్ళ నెంబర్ కూడా ఉంటుంది. వాళ్ళ కాడికి పోతే మీకు తప్పకుండా సాయం చేస్తారు. వెంటనే అకౌంట్ ఫస్ట్ నుంచి సెకండ్, థర్డ్, ఫోర్త్ ఏ స్టేజ్లో పోయినా కూడా ఆల్ అకౌంట్స్ ఫ్రీజ్ చేస్తారు, మీ అమౌంట్ ఫ్రీజ్ చేయడానికి అవకాశం.
సార్, ఆన్లైన్ గేమ్ ఆడే వాళ్ళకి ముఖ్యంగా ఇంట్లో ఉండి మీకు లోన్లు ఇస్తాం అంటే తొందరగా వాళ్ళు అట్రాక్ట్ అవుతారు కదా, అలాంటి వాళ్ళకు మీరు సలహా ఏంటి సార్?
ఒకటి ఏంటంటే వాడు వీళ్ళ యొక్క బలహీనతనే పెట్టుబడిగా పెట్టేస్తున్నాడు. వాళ్ళు ఏమంటే ఇంటికాడనే ఉండి సులభంగా మేము ఇచ్చిన టాస్కులు చేయండి అంటారు. మీకు రోజుకు 15,000 రూపాయలు, 1,00,000 రూపాయలు సంపాదించుకున్నటువంటి అవకాశం ఉందని చెప్తారు. స్టార్టింగ్లో వాళ్ళు నిజంగా కూడా చెప్తారు, టాస్క్ 10 మంది ఫోన్ చేస్తాం, లేకపోతే కొంతమందికి ఇంకేదో మెసేజ్ పంపించాం, వాడు 100, 150, 200 ఇట్లా పెంచుకుంటూ పోతుంటుంటాడు. వాళ్ళు ఏమంటే ఇది కాదు, మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టేస్తే ఇంకా మీకు ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్తారు. సో వీళ్ళు నమ్మకం ఏర్పడి ఏం చేస్తారంటే పెడతారు. పెట్టినాక వాళ్ళు ఒకసారి అకౌంట్లో చూపిస్తారు, మన పేరు మీద ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఉంటారు, దాంట్లో 15,000, 20,000, 1,00,000 రూపాయలు అన్నీ కనిపిస్తుంటాయి. వాళ్ళు ఏమంటే టాస్క్ అయిపోయేంత వరకు మీకు డబ్బులు కనిపిస్తే మీరు తీసుకోలేదు అంటారు. వీడు కూడా నమ్మకంగా ఏం చేస్తారంటే సరే అని చెప్పేసి ఉంటారు. లాస్ట్ ఎప్పుడైతే దీని కాంచి డబ్బులు పెట్టే పరిస్థితి లేదనుకున్నప్పుడు వీడు వాళ్ళని గట్టిగా మాట్లాడినప్పుడు ఆ ఫోన్ బంద్ అవుతుంది, ఆ అకౌంట్ కూడా ఏం కనిపించదు. అట్లా వాడు మోసపోయినని చెప్పేసి అనుకుంటారు. ఈ మధ్య ఇంకొక కొత్త రకమైన మోసం చాలా పాత రోజులు అనుకోండి, గ్రామాలలో యువకులు, నిరుద్యోగులు ఎవడే కానీ ఉద్యోగ ఉపాధి లేకుండా ఉండి గ్రామాల్లో ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళని కొంతమంది చూజ్ చేసుకొని వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ పంపించేసి, మీ ఊళ్ళో 10 అకౌంట్స్ ఓపెన్ చేయండి, బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేసినందుకు ఇన్ని డబ్బులు ఇస్తాము, మీ అకౌంట్లో డబ్బులు పడతాయి, పడిన డబ్బులు మేము చెప్పినటువంటి అకౌంట్ మీరు ట్రాన్స్ఫర్ కనుక చేస్తే దాని మీద కమిషన్ 2%, 5%, 10% అని అంటే వీళ్ళేమో ఒక్కోసారి 30 లక్షలు, 40 లక్షలు వస్తాయి. సైబర్ నేరస్తుడు ఒక బాధితుని యొక్క అకౌంట్ నుంచి ఎక్కడికో ఒకటి పంపించాలి, వాడు డబ్బులు తీసుకోలేదు డైరెక్ట్గా. అటువంటి అప్పుడు ఏం చేస్తారు, వీళ్ళు ఓపెన్ చేసినటువంటి అకౌంట్ ఉంటుంది కదా, ఈ దాన్ని పంపిస్తారు. ఇటువంటి వాళ్ళని కూడా ఊళ్ళల్లో కనుక పబ్లిక్ కనుక కొత్తగా ఖర్చు పెట్టేవాడు కానీ కొత్తగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయమని చెప్పేసి అడుగుతుంటారు చూస్తారు, వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండి స్థానిక పోలీస్ స్టేషన్లో మీరు ఫిర్యాదు చేయండి, డెఫినెట్గా యాక్షన్
సార్, ఇంకొక చిన్న ప్రధానంగా ఒక సమస్య వచ్చింది సార్. ప్రధానంగా తల్లిదండ్రుల దగ్గర నుంచి పిల్లలు మొబైల్ వాడుకొని ఆన్లైన్ గేమ్లో డబ్బులు వాళ్ళకి తెలియకుండా ఆ డబ్బులు కట్ అవుతున్నాయి. అలాంటిది ఎలా సార్, వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి సార్?
ఇప్పుడు ఏదైనా కూడా ఫోన్, ఇప్పుడు మనం ఉన్నాము, బ్యాలెన్స్ ఉందా లేదా అని చూసుకునే బాధ్యత ఎవరైతే అకౌంట్ హోల్డర్ ఉంటాడో ఉంటుంది. రెండోది ఏంటంటే నువ్వు ఆన్లైన్లో పెట్టినా కూడా డబ్బులు పంపించినా కూడా నీకు ఒక మెసేజ్ వస్తుంది. అయితే పిల్లవాడు ఆ ఫోన్ కనుక పట్టుకున్నప్పుడు ఆ మెసేజ్ డిలీట్ చేసేందుకు అవకాశం ఉంది. ఎప్పుడన్నా పేరెంట్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతను కూలి పని చేస్తాడు, లేదా ఒక చిన్న పని చేస్తాడు, రైతు ఉన్నాడు, 20,000 స్కీము పైసలు వచ్చినాయి, లేకపోతే వడ్లు అమ్మితే వచ్చేసినాయి. వాడు వారం రోజులు చూసుకుంటే 1200 1500 ఉన్నాయనుకోండి, ఈ డబ్బులు ఎక్కడ పోయినా తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది కదా. తర్వాత హిస్టరీ అనేది మనకు ఫోన్లో తెలుస్తుంది, గూగుల్ పే చేసినా, ఫోన్ పే చేసినా, యూపీఐ యాప్ ద్వారా చేసినా కూడా అవన్నీ మీరు ఒకసారి చూసుకోవాలి. సెల్ ఫోన్ వాడటం కనుక మీరు అలవాటు కనుక ఉంటే దాంట్లో ఉన్న అన్ని యాప్స్ కూడా మీరు చూసుకోవాలి. లేదు కొత్తగా ఎవరన్నా యాప్ కనుక పెట్టినట్టుంటే ఎందుకు పెట్టిరని చెప్పి దాని గురించి పక్క వాళ్ళని తెలుసుకోవాలి. కొంతమంది హైడ్లో కూడా పెడతారు, కనిపించకుండా కూడా ఉంటుంది. అటువంటప్పుడు మీ యొక్క ట్రాన్సాక్షన్ చూసుకోవాలి. ప్రతి కస్టమర్ అంటే ఫోన్ ఉన్న బ్యాంక్ కస్టమర్ ఎవరైతే ఉంటాడో అతను తప్పనిసరిగా విధిగా తరచుగా తన అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే తన అకౌంట్ నుంచి పోతూనే లేవు తెలుస్తుంది.
సార్, సైబర్ నేర ఆఫీస్ నుంచి మీరు పబ్లిక్ కానీ యువకులకు కానీ ప్రతి ఒక్కరికి ఇక్కడ నుంచి మన ఇచ్చే మెసేజ్ ఏంటి సార్? ఎందుకంటే ముఖ్యంగా ఆన్లైన్ డబ్బులు అనేది చాలా వరకు వాళ్ళు లాస్ అవుతా ఉన్నారు కదా, ముఖ్యంగా వాళ్ళకు ఒక మెసేజ్ ఇవ్వండి సార్, ఏంటి సార్?
ఇప్పుడు మేమిచ్చే మెసేజ్లో సైబర్ మెసేజ్లో ఒకటే ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండండి, విలువైనటువంటి మీ యొక్క వస్తువులనే కానీ డబ్బులనే కానీ. ఒక్కోసారి ఏంటంటే హరాస్మెంట్, సెక్సువల్ హరాస్మెంట్ కూడా చేస్తారు, అది కూడా సైబర్ దానికి కదా. వీటి నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలంటే అపరిచితమైనటువంటి వ్యక్తులు ఫోన్ చేస్తే స్పందించకండి, అపరిచితమైనటువంటి వ్యక్తులు వీడియో కాల్స్ చేస్తే స్పందించకండి, అపరిచితులు ఏమైనా మెసేజ్ పంపించేసి దీన్ని ప్రెస్ చేయండి అని చెప్పేసి ఏపీకే ఫైల్స్ అవి వస్తుంటాయి, అది ప్రెస్ చేయమని చెప్పేసి చేయకండి. ఎవ్వరు ఏం చెప్పినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వెరిఫై చేసుకోండి.
రెండోది ఏంటనంటే మీరు గూగుల్లో ఇంకెక్కడో కాడ ఏదో సెర్చ్ చేస్తున్నారు అనుకోండి, సర్వీస్ వాటి గురించి సెర్చ్ చేసి అనుకోండి, ఆ సైబర్ నేరస్తుడు వాడికి ఒక లింక్ పంపించేసి మీ ఇంట్లో ఏసీ పని చేయట్లేదు ఎండాకాలం, మేము మా వర్కర్ని పంపిస్తాం, 200 రూపాయలకి వచ్చి పనిచేస్తాడు అనగానే మనం ఏం చేస్తామంటే డీటెయిల్స్ అన్ని పంపిస్తాం, అయిపోతాయి. సో నువ్వు ఆథరైజ్డ్ పర్సన్ తోటి మాత్రమే చేయాలి తప్ప నువ్వు ఎక్కడో సెర్చ్ చేస్తే ఎక్కడో ఉన్నవాడు మిమ్మల్ని వెరిఫై చేస్తాడు. వెరీ సింపుల్ అండి. మన సూపర్ బజార్ పోయి లేదా బట్టల షాప్ పోయి బట్టలు కొనుక్కొని ఇంటికి రాగానే మనకు ఫోన్ వస్తుంది, మీరు ఈ రోజు పలానా షాపులో కొనుగోలు చేశారు, పలానా ఇన్వాయిస్ ప్రకారం ఇంత బిల్లు మీరు చేశారు, మీకు లక్కీ డ్రాలో కార్ వచ్చింది అంటాం. మనం ఏమనుకుంటాం, ఈ రోజు మన షాపింగ్ పోయింది వాస్తవమే, ఇంత బిల్లు చేసింది వాస్తవమే, ఇన్వాయిస్ కూడా మనం చూస్తే కరెక్టే ఉంటుంది అవును అనుకుంటాం. సో వాడు చెప్పిన డీటెయిల్స్ మనం పంపిస్తూ ఉంటే వాడు చేస్తాడు. కానీ నిజంగా అలా చేసేది ఉంటే ఆ స్కీమ్స్ ఉంటే మనకి ఎప్పుడో వాడు షాపులనే పెడతారు అక్కడ, ఏంటి ఈ నెల మీరు కొనుగోలు చేస్తే మీకు లక్కీ డిప్ ద్వారా వస్తాయని చెప్తారు, కానీ ఫోన్ ద్వారా రాదు కదా. సో అదొక్కటి కొంచెం అలర్ట్గా ఉండాలి. చాలా మంది చేసేదంటే అమాయకత్వంగా లేదా వాళ్ళు చెప్పే మాటలకు లొంగిపోయి చెప్పే వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళలాగా ఆ రకంగా చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ప్రలోభాలకు గురవుతాం. ప్రలోభాలకు గురి కావద్దు, జాగ్రత్తతో ఉండండి. మీరు సైబర్ నేరస్తుల బారి నుంచి బయటపడండి. ఒకవేళ సైబర్ బాధితులు అయితే మాత్రం 1930కి మెసేజ్ చేయండి, లేదా నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు దరఖాస్తు ఇవ్వండి. డెఫినెట్గా పోలీస్ డిపార్ట్మెంట్ మీకు సేవ్ చేస్తుంది. Thank you.
Thank you sir, thank you sir. ఇదండి సైబర్ క్రైమ్ డిఎస్పి గారు మన గిరికుమార్ గారు చాలా సూచనలు సలహాలు ఇచ్చారు. ఏదైనా ఆన్లైన్ గేమ్ ఆడుతున్నారా, ఎవరైనా మీకు లోన్లు ఇస్తున్నారా, మిమ్మల్ని మభ్య పెడుతున్నారా, మీతో మొత్తం వివరాలన్నీ సేకరిస్తున్నారా, తస్మాత్ జాగ్రత్త. ఎవరైనా పోయినాక బాధపడకండి, ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ విషయం 10 మందికి చెబుతూ అందరినీ ఆన్లైన్ చేసి ఒకరికొకరిని అవేర్నెస్ చేసే కార్యక్రమం చేయండి. ప్రతి ఒక్కరు, ముఖ్యంగా యువకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలకు ఫోన్ ఇచ్చేటప్పుడు తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా చూసుకొని మీరు ఆన్లైన్ గేమ్ ఆడేటప్పుడు కానీ, పిల్లలకు ఫోన్లు ఇచ్చేటప్పుడు కానీ, ఆన్లైన్లో డబ్బులు పోగొట్టుకున్నాక రికవర్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఎట్లాగో వస్తాయి కదా అని ఆన్లైన్ గేమ్ ఇలాంటి దాంట్లో మీరు ఎంకరేజ్ చేయకండి, జాగ్రత్తగా ఉండండి. చూస్తున్నాం Mee Tv News Prasad.